పీజ్ ఫోర్ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి కన్వీనర్ మొండెం రవికుమార్ రెడ్డి నల్లచెరువు మండల నూతన వైఎస్ఆర్సీపీ కన్వీనర్ ముండెం రవికుమార్ రెడ్డి తన నివాసంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు సిపి కదిరి ఇన్ఛార్జ్ మక్బుల్ భాష ఆదేశాల మేరకు ఈ నెల పన్నెండవ తేదీన శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ ఆఫీస్ అందు ఫీజు పోర్ కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ వారికి వినతి పత్రం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రజాప్రతినిధులు మండల నాయకులు పార్టీ శ్రేణులు కార్యకర్తలు పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు కదిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మక్బుల్ బాషాకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు తన వైఎస్ఆర్సీపీ సిపి కన్వీనర్ మబ్బు అశోక్ రెడ్డిని మండల కన్వీనర్ రవికుమార్ రెడ్డి ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు కోనపల్లి రమణారెడ్డి కోనపల్లి నరసింహారెడ్డి సుమిహ రఫీ గంగన్న సర్పంచ్ హైటెక్ రమణ ఆదిమూర్తి మాజీ సింగిల్ విండో డైరెక్టర్ చంద్రశేఖర్ రెడ్డి మైనార్టీ నాయకులు రాఫీ మాజీ టెంపుల్ డైరెక్టర్ యనమల ఆనందరెడ్డి యనమల సోమిరెడ్డి పోరెడ్డి వెంకటరెడ్డి పోరెడ్డి చిన్నకేశ్వర్రెడ్డి ఆనందరెడ్డి పల్లె వెంకటరెడ్డి మహేశ్వర్రెడ్డి బందర్లపతి రామ్మోహన్ ఆదినారాయణ సర్పంచ్ హైటె బాలు బాలునాయక్ రవి రమేష్ నగేశ్ గోవిందు సలీం కాద్రవలి బిఖర్ సాబ్ ఇస్మాయిల్ సుక్కూరు లోక్నాథ్ రెడ్డి సోషల్ మీడియా కమ్మవారిపల్లి అంజి లక్ష్మీ కళ్యాణ్ నరేష్ అశోక్ దాదులతో పాటు పలువురు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ఇక్కడికి వచ్చేసిన నల్లజీ మండల నాయకులకు వైఎస్ఆర్సిపి అభిమానులకు కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము ఈరోజు ముఖ్య విశేషం ఏమంటే ఈరోజు నన్ను నమ్మి నాకు నల్లజీ మండల వైఎస్ఆర్సిపి మండల కన్వీనర్గా నాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు ఇన్చార్జ్ గారు కదిరి అందరూ కలిసి నాకు నల్లజీరు మండల నాయకులు అందరూ నా మీద నమ్మకంతో నాకు నల్లజీరువు మండల కన్వీనర్ ఇచ్చిన దానికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముఖ్యంగా ఎవరన్నా కానీ అసంతృప్తిగా ఉంటే కూడా వాళ్ళ వాళ్ళ ఇండ్లకు పోయి అందరినీ కలుపుకొని పార్టీని బలోపేతం చేస్తాం ఇక్కడ గ్రూపులు ఏం లేవు ఒకటే గ్రూపు జగన్మోహన్ రెడ్డి గ్రూపు అందరము జగన్మోహన్ రెడ్డి గ్రూప్లోనే ఉన్నాము ఒకరికి ఒకటి వస్తే ఇంకొకరికి ఇంకొక అవకాశం ఉంటుంది పార్టీలో ఎన్నో పదవులు ఎన్నో ఉంటాయి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఏ ఎవరికన్నా మనసు చిన్నబుచ్చుకొని ఉంటే మీడియా మూలకంగా క్షమించమని కోరుతున్నాము ఎటువంటి భేషజాలకు పోకోకుండా కార్యకర్తలను లీడర్లను అందరినీ కలుపుకొని పార్టీని బలోపేతం చేసి మళ్ళా మనం జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకొని బిఎస్ మహుల్ బిఎస్ మక్బూల్ అహ్మద్ గారిని కదిరి ఎమ్మెల్యేగా చూసి మనమందరము ఏకదాటి మీద పోదాము ఏదైనా చిన్న వయసు నాది ఏదైనా పొరపాట్లు జరిగింటే పెద్ద మనసుతో మీరందరూ క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదేవిధంగా పన్నెండు మార్చి పన్నెండో తేదీ ఫీజు పోరు కార్యక్రమానికి మండల వ్యాప్తంగా ఉన్న లీడర్లు కార్యకర్తలు నాయకులు అందరూ మనము సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో జరిగే ఫీజు పోరు కార్యక్రమానికి పిల్లల తల్లిదండ్రులను పిలుచుకొని మనము కలెక్టరేట్ వద్దకు పోయి వినతిపత్రం సమర్పించే కార్యక్రమం ఉంది కాబట్టి అందరము పన్నెండో తేదీ పొద్దున్నేనే ఏడు గంటలకే అందరము నల్లజిరువుకు చేరుకొని మనమందరం బయలుదేరి వెళ్ళి విజయవంతం చేయాల్సిందిగా ఈ పత్రికాముఖంగా కోరుకుంటున్నాను ముఖ్యంగా మరోసారి నల్లజనువు మండలం వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరికీ నల్లజను మండల కన్వీనర్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను